తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిలో విభేదాలు సృష్టించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తోంది. మనం అప్రమత్తంగా ఉండాలి. మనకు విడాకులు లేవు. కలిసికట్టుగా ముందుకు వెళ్లడమే మన ఎజెండా అని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. టీడీపీ పార్లమెంటు నియోజకవర్గ కమిటీల వర్క్షాప్ను రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుతో కలిసి కేంద్ర కార్యాలయంలో ప్రారంభించారు. ప్రాంతీయ పార్టీ ఒకసారి ప్రతిపక్షంలోకి వస్తే ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటామో మనందరం చూశామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. కానీ కార్యకర్తల బలంతో వాటన్నింటినీ అధిగమించి అధికారంలోకి రాగలిగామని అన్నారు. పార్టీ నేతలు అలక వీడాలి, లేదంటే మనందరం నష్టపోతాం. అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలంటే ప్రభుత్వ కొనసాగింపు చాలా ముఖ్యం. కనీసం పదిహేనేళ్ల పాటు ఈ కూటమి రాష్ట్రంలో అధికారంలో ఉండి అభివృద్ధి చేసుకుందామని, చిన్న చిన్న సమస్యలుంటే కలిసి పరిష్కరించుకుందామని సూచించారు. చంద్రబాబు ట్రెండ్ సెట్టర్. డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా యువకుల్లా పనిచేస్తున్నారు. ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు సేవ చేయాలని అనునిత్యం ఆలోచించే వ్యక్తి చంద్రబాబు. ఎన్టీఆర్ ఎంతోమంది యువతకు అవకాశాలు కల్పించారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీని మళ్లీ యువరక్తంతో నింపాల్సిన సమయం వచ్చింది. అందుకే యువతను ప్రోత్సహిస్తున్నామని మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు.
ఇక్కడ మీరు చూస్తే ఎనభై మూడు శాతం మంది ఈరోజు పార్లమెంట్ కమిటీలో కొత్త వారు వస్తాం జరిగింది. నేను అనేక సార్లు చెప్పాను, సీనియర్ని జూనియర్ని నేను సమానం గౌరవిస్తా, పనిచేసే వాళ్ళని నేను ప్రోత్సహిస్తానని చెప్తాం జరిగింది. దానికి ఈరోజు మీరు ఒక ఉదాహరణ. దేశంలో అనేక ప్రాంతీయ పార్టీలు ఉంటాయి. ఆ ప్రాంతీయ పార్టీలు ఒక్కసారి ప్రతిపక్షంలోకి వస్తే ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటాయో మనందరం చూస్తాం జరిగింది. నేను ఎన్నోసార్లు చెప్పా, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తంలో ఈ పార్టీ స్థాపించారో నాకు తెలియదు, కానీ భారతదేశంలో ఏ పార్టీకి లేని కార్యకర్తలు ఒక తెలుగుదేశం పార్టీకే సొంతం అవుతారు. మన బలం బలగం మన కార్యకర్తలు. మనం ఆనాడు చూసాం, ఒక పుంగనూరు నియోజకవర్గంలో ఒక తాత నామినేషన్ వేసేదానికి వెళ్తే ఆ పత్రాలు లాక్కునేదానికి ఆనాటి పాలకులు ప్రయత్నించారు. మీసాలు మెలేసి తొడగొట్టి రా బిడ్డ రా అన్న అంజిరెడ్డి తాతనే నాకు స్ఫూర్తి. మంజుల గారిని చూసాం, మాచర్ల నియోజకవర్గంలో ఆమె పోలింగ్ బూత్ దగ్గర కూర్చున్నారు. వైకాపా నాయకులు ఆనాడు ఆమె పైన దాడి చేసి రక్తం కారుతున్నా కూడా చివరి ఓటు పడిన తర్వాతనే ఆమె ఆసుపత్రికి వెళ్ళింది. పక్కనే విజయవాడలో చూసాం, కొంతమంది రౌడీలు మన గాంధీ గారి పైన దాడి చేసి ఆయన కంటి చూపు పోయినా జై తెలుగుదేశం అని నిలబడ్డారు.
పల్నాడులో చూసాం, తోట చంద్రయ్యని చూసాం. మెడపై కత్తి పెట్టి వాళ్ళ నాయకుడు పార్టీకి జై చెప్పమంటే జై చంద్రబాబు, జై తెలుగుదేశం అని ప్రాణాలు కోల్పోయారు. ఇది మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మడమ తిప్పుతాం, మాట మార్చుతాం, మన బ్లడ్లోనే లేదు. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలే దేశానికి పరిచయం చేసింది తెలుగుదేశం పార్టీ. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి మన అద్భుతమైన సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. రెండు రూపాయలకి ఆనాడు కిలో బియ్యం కానీ, జనతా వస్త్రాలు కానీ, మహిళలకు ఆస్తుల్లో సమాన హక్కు కానీ, పటేల్ పట్వారి వ్యవస్థ రద్దు చేస్తాం కానీ, ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు అన్న ఎన్టీఆర్ తీసుకొచ్చారు. అన్న ఎన్టీఆర్ని స్ఫూర్తి తీసుకుని సంక్షేమ అభివృద్ధి జోడెద్దుల బండిగా ముందరికి నడిపిస్తున్నాడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు భారతదేశంలో అభివృద్ధి సంక్షేమానికి ఒక బ్రాండ్ అంబాసిడర్ ఉన్నాడంటే అది మూడు అక్షరాల పేరు, ఒక సిబిఎన్ మాత్రమే.